హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ 60. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీ ముందుగా చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. యుక్త కళ్ళు తెరిచేసరికి అభి తన కళ్ళ ముందు ఉన్నాడు. లలిత చేయి పట్టుకొని అభి తన మీద చేయి పడితే బాగుండదు చెప్తున్నా అన్నాడు చాలా సీరియస్గా. నువ్వెవరు అసలు అంది లలిత తన చేయి వెనక్కి తీసుకుంటూ. అభి యుక్తాని దగ్గరికి లాక్కొని తన భర్తని అన్నాడు. ఆ మాటకి అందరూ షాక్ అయ్యారు. యుక్తకి అయితే అభిని అక్కడ చూసి అసలు ఆమెకి కన్నీళ్ళు ఎంతకీ ఆగడం లేదు. ఓ నువ్వేనా బాబు ఈవిడ మెడలో తాళి కట్టింది, పెద్ద గొప్ప పని చేసినట్టు చెప్తున్నారు కదా. చదువుకోమని పంపిస్తే తను చేసే పనులు ఇవా అని అరిచింది లలిత. ఇందులో తన తప్పేం లేదు. అయినా మేమిద్దరం ఒకరికొకరం ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకున్నాం. ఇందులో అంత పెద్ద తప్పేం లేదు అన్నాడు అభి. చేసిందే తప్పుడు పనైతే మళ్ళీ అందులో తప్పు లేదంటావేంటయ్యా నువ్వు అంది లలిత. చెప్పాను కదా మా పెళ్ళి మా ఇష్టపూర్వకంగా జరిగింది అని. అయితే మేము ఇంట్లో పెద్దవాళ్ళం ఉన్నాం, మాకు చెప్పాలి అని తెలియదా? తనకి అన్నీ తనకి నచ్చినట్టుగా జరిగితే ఇక మేము ఉండి ఎందుకు? ఇలా చేసి మా ఇంటి పరువు తీయాలి అనే కదా ఆవిడ ఇలా చేసి ఇప్పుడు చోద్యం చూస్తుంది. కాస్త మీరు ఆగుతారా? ఇప్పుడు తను ఈ ఇంటి మనిషి కాదు, నా భార్య. నా భార్యని మీరు ఇంకొక్క మాట అనడానికి కూడా నేను ఒప్పుకోను. అసలు తను ఇక్కడ ఉండడానికి కూడా నేను ఒప్పుకోను అని యుక్త పద అని యుక్త భుజం చుట్టూ చేయి వేశాడు అభి. ప్రశాంత్ వెళ్ళి సుదర్శన్ గారిని వీల్చైర్లో తీసుకువచ్చాడు ముందు రూంలోకి. వాళ్ళ నాన్న రావడంతో ఆయన వైపు కన్నీళ్లతో చూసింది యుక్త. ఆయన అభిని చూసి చిన్నగా నవ్వి ఆ పెళ్ళి ఆయనకి ఇష్టమే అయినట్టుగా చిన్నగా నవ్వారు. అభి ఆగరా, నేను మాట్లాడతాను అందరితో అన్నాడు ప్రశాంత్. ఇప్పటికయింది చాలు ప్రశు, దాని మీద ఇంకొక మాట కూడా పడనివ్వను నేను. నా భార్యని నాతో తీసుకువెళ్తున్నాను. ఇక్కడ కాదు అనడానికి ఎవ్వరికీ హక్కు లేదు అని యుక్తాని అతడు కారు దగ్గరికి తీసుకువెళ్ళాడు అభి.
ఆమె కోసం కార్ డోర్ ఓపెన్ చేయడంతో యుక్త అభిని ఓసారి చూసి కారులో కూర్చుంది ఏడుస్తూనే. అభి ఆగరా, నేను మాట్లాడతానని చెప్తున్నాను కదా అని ప్రశాంత్ ఎంత చెప్పినా కూడా అభి ఆగకుండా అక్కడి నుండి యుక్తాని తీసుకొని హైదరాబాద్కి స్టార్ట్ అయ్యాడు. యుక్త ఏడుస్తూ ఉన్నా కూడా అభి తనతో ఏం మాట్లాడలేదు. హైదరాబాద్ వరకు చాలా సీరియస్గా అండ్ ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. యుక్త తన బాధలో తను ఉంది. ఇక ఇక్కడ యుక్తాని అభి తీసుకువెళ్ళిపోయాక, చూసారా చూసారా ఎలా వెళ్ళిపోతుందో, ఎవడో వచ్చి మెడలో తాళి కట్టగానే వాడి వెంట వెళ్ళిపోయింది. కనీసం ఇంట్లో వాళ్ళకి చెప్పాలన్న తెలివి కూడా లేదా మీ కూతురికి? ఇదేనా మీ పెంపకం అని అటు ఆడపడుచులను ఇటు భర్తని దులిపి పడేసింది లలిత. చూడండి అత్తయ్య, అభి నాతో అంతా చెప్పాడు. అభి తనని ఎప్పటి నుండో ప్రేమిస్తున్నాడు. ఆ విషయం నాకు కూడా తెలుసు. ఇప్పుడు యుక్తాని చదివించేది కూడా అభినే. యుక్త కూడా అభితో బాగానే ఉంది. కానీ ఆ రోజు వైదేహి పెళ్ళికి వచ్చినప్పటి నుండి బాబీ యుక్తతో చాలా అసభ్యంగా ప్రవర్తించాడు అంట. నేను నిన్ను ఎప్పటి నుండో ప్రేమిస్తున్నాను, నువ్వు అభిని వదిలేయాలి, మీ గురించి నాకు అన్నీ తెలుసు అని అభిని యుక్తాని వాళ్ళకు తెలియకుండా ఫొటోస్ తీసి, నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోతే నువ్వు వాడితో కలిసి తిరుగుతున్నావని ఇంట్లో అందరికీ చెప్తాను, నీ పరువు తీస్తాను అని యుక్తాని భయపెట్టాడు వీడు. లేదు మేము ఇంట్లో అందరికీ చెప్పే పెళ్లి చేసుకుంటాము, మా విషయం ప్రశాంత్ బావకి కూడా తెలుసు అని యుక్త అంటే, నేను ఎలా చేసైనా నిన్ను పెళ్లి చేసుకుంటాను, మీ ఇద్దరిని విడగొడతాను అని యుక్తాలో భయం పెంచేశాడు. వీడికి భయపడి యుక్త అభికి దూరంగా ఉంటూ వచ్చింది. అలా 2-3 నెలలు యుక్తాని చూసిన అభి తను వాడికి ఎక్కడ దూరం అవుతుందో అని తనని పెళ్లి చేసుకున్నాడు. కానీ యుక్త ఇంట్లో వాళ్ళకి తెలియకుండా చేసుకున్నాం అని అభి మీద కోప్పడడంతో వాడు కొద్ది రోజులు తనకి దూరంగా ఉన్నాడు. ఈలోపు మావయ్యకి యాక్సిడెంట్ అయింది. తను ఇక్కడికి వచ్చేసింది. తను ఇక్కడికి రావడంతో వీడు మళ్ళీ తన వెంట పడుతున్నాడు పెళ్లి చేసుకుంటాను అని. అయినా దాని వయసు ఎక్కడ, వీడి వయసు ఎక్కడ, మీకైనా బుద్ధి ఉండక్కర్లేదా? వాడికన్నా 13 ఏళ్ళు పెద్దవాడైన వీడితో దాన్ని పెళ్లి చేయాలి అనుకుంటున్నారా అని లలితని అడిగాడు ప్రశాంత్. అవన్నీ విని ఇక ఏం మాట్లాడలేకపోయింది లలిత. అయిందేదో అయిపోయింది. ఇక దీని మీద ఎవరు ఏం మాట్లాడడానికి లేదు. వాడొకసారి డెసిషన్ తీసుకున్నాడు అంటే ఇంకెవ్వరి మాట వినడు. మన యుక్తాకి అక్కడ ఏమీ ఇబ్బంది ఉండదు.
మనందరం వెళ్ళి ఒకసారి అభి వాళ్ళ ఇంట్లో మాట్లాడి వద్దాం. ఇక ఈ విషయం ఇక్కడితో వదిలేయండి. అది అక్కడ బానే ఉంటుంది అని చెప్పేశాడు ప్రశాంత్ అందరితో. ఇక అందరూ కూడా సరే అనుకొని ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. అభి వాళ్ళ ఇల్లు రావడంతో కార్ లోపల పార్క్ చేసి అతడు దిగి యుక్త ఉన్న సైడ్ వచ్చి కోపంగా డోర్ ఓపెన్ చేశాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.